Hi friends, welcome to our channel. So friends, నా పేరు భీమన్న అనమాట. మీరు చూస్తున్నారు araku naatukollu అని అనుకుంటున్నారా? సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఛానల్ పేరు అయితే మార్చడం జరిగిందనమాట. మన ఛానల్ పేరు ఏంటంటే ఇప్పటి నుంచి araku naatukollu కాకుండా Balu farms అనమాట, Balu farm అనమాట. సో ఎందుకు అలా మార్చడం జరిగిందంటే కొన్ని అనివార్య కారణాల వల్ల కొంచెం Balu farm అనేది మార్చడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, నిన్ననే నేనైతే ఒక 4 పెట్టలు అయితే తేవడం జరిగింది, బేరం చేశాను అనమాట. మన పెరు క్రాస్లో అన్ని చేతువలే తెచ్చాను. మొత్తం 3 కూడా 4 చేతువలే. ఒక పిల్ల అయితే అక్కడ ఉండిపోయింది మా ఫ్రెండ్ దగ్గర. ఒక్కొక్క పిల్ల ఏమొచ్చి 1000 రూపీస్ పడిందండి. నేను ప్రస్తుతానికైతే 3 చేతువ పిల్లలు తీసుకొచ్చాను, చూపిస్తాను ఒకసారి. క్వాలిటీ అయితే సూపర్గా అదిరిపోయింది అనమాట. మీకు చూపిస్తాను ఒకసారి, ఓకేనా? సూపర్గా ఉంది అన్నట్టు క్వాలిటీ. ఫ్రెండ్స్ చూసారండి, ఇవన్నీ 3 నుంచి 4 మంత్స్లో పిల్లలు అనమాట. ఇవన్నీ పెరు క్రాస్లు అండి, 4th generation 3rd generation అన్నట్టు అనమాట. అన్ని సేతువాలే. ప్రస్తుతానికి 3 ఉన్నాయి, 4కి ఇంకోటి మా ఫ్రెండ్ దగ్గర ఉండిపోయింది అనమాట. అది రేపు కానీ ఎల్లుండి కానీ నాకు సో అందిస్తాడనమాట. ఎందుకు సేతువాలు తీసుకున్నాను, నాకు సేతువాలు అంటే చాలా ఇష్టము. ఇంతకుముందు నా దగ్గర సేతువాలు ఉండే అనమాట భీమవరం మెట్టవటంలో. సో అవన్నీ జబ్బులకైతే చనిపోవడం జరిగింది. అందుకే నేను అన్నీ సేతువ పెట్టలు తీసుకురావడం జరిగింది. ఇంకోటి మీకు ఎవరికైనా అక్కడ ఇంకా 2 పుంజు పిల్లలు అయితే ఉన్నాయి, ఒకటి సేతువ ఒకటి, ఇంకోటి నెమలి అనమాట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో ప్రస్తుతానికైతే నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా ఇవి నచ్చి ఉంటే నాకు కామెంట్ చేయండి కామెంట్లో, ఓకేనా? సూపర్గా ఉంది కదా, చూడండి ఒకసారి. ఓ బాగుందనమాట, సూపర్గా నాకైతే బాగా నచ్చింది, చూడండి ఒకసారి. సో చూసారు కదండి, అదేనండి కక్కెర వెళ్ళిపోతుంది చూసారా. అదే గుడ్లు పెట్టడానికి ట్రై చేస్తుంది. సో పిల్ల ఇంకా చూసారా, పిల్ల పెద్దదైపోయింది, ఇంకా విడవలేదు. సో అదనమాట. ఓకే ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఇవాళ అయితే అప్డేట్ ఇదే అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి మనకు వీడియోస్ ఎలా చూసుకున్నా ఒక 4 మినిట్ 4 నిమిషాల నుంచి 5 నిమిషాల దాకా వస్తుంది అనమాట. కొంచెం సపోర్ట్ చేయండి జర. మనది పాడేరు అరకు అంటే అల్లూరి సీతారామరాజు డిస్టిక్ అనమాట. సో మనకు సపోర్ట్ చేయడం వల్లనే మేము కూడా కొంచెం ముందుకెళ్ళి మీకు కూడా మేము మంచి క్వాలిటీ అయితే అందించడానికి ట్రై చేస్తాం అనమాట. అండ్ మన ఛానల్ కనుక నా ఛానల్ చూసారు కదా, ఇప్పుడు Balu farm అనమాట. ఛానల్ అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఎవరికైనా పిల్లలు కావాలనుకుంటుంటే కొద్ది రోజుల్లో మీకు మేము సేల్ అయితే చేయబోతున్నాము. కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు తక్కువ ధరలో కూడా దొరుకుతుంది అనమాట. సో మా దగ్గర ఇక్కడ ఎంతవరకు క్వాలిటీ ఉందో అంతవరకు మేము అందించగలము. క్వాలిటీ లేని దాని గురించి మేము అంటే క్వాలిటీ అయితే ఫుల్ ఇస్తాం, కానీ దానికి తగ్గట్టుగానే క్వాలిటీ ఇస్తాం అనమాట. అంతేగాని నార్మల్ ఉన్నదానికి ఎక్కువ రేట్లు తీసుకోవడం అలా అబద్ధాలు అయితే ఉండదు మన దగ్గర, మోసాలు అయితే ఉండదు. సో ఎవరైనా కావాలనుకుంటే మా దగ్గర వచ్చి దర్జాగా తీసుకోవచ్చు, హ్యాపీగా మళ్ళీ ఎంజాయ్ చేసి వెళ్ళిపోవచ్చు అనమాట. మీ దగ్గర వచ్చి చూడండి, ట్రై చేయండి, ఓకేనా? బాయ్.